కూటమి ప్రభుత్వం జీవో నంబర్ 5కు స్టేటస్ కో ఇచ్చి జీవో నంబర్ 7ను విడుదల చేయడం పట్ల కాపులు హర్షం వ్యక్తం చేస్తున్నారని రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షుడు Chandu Janardhan అన్నారు. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. ప్రభుత్వం కొత్తగా సమస్యలు సృష్టించకుండా తమ సమస్యలు పరిష్కరించే దిశగా పనిచేయాలని కోరారు. అదేవిధంగా దొమ్మరి సామాజిక వర్గానికి కూడా తగిన న్యాయం చేయాలని అన్నారు.
త్వరలో ఆ కార్యాచరణ తీసుకుని అలాగనే
బీసీ రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల అంశంపై కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
ఈ ఛానల్ ద్వారా ఒకరికొకరు తెలుసుకున్నాము ఏం జరుగుతుంది ఇక్కడ అని. మా రాయలసీమలో వీక్గా ఉన్న రాయలసీమను ఈరోజు గిరిబలిజలు అయిన తర్వాత Chandu Janardhan గారు పిలిచినాక తిరిగిన తర్వాత కొంచెం ఐకమత్యం ఏర్పడింది. త్వరలో ఆ కార్యాచరణ తీసుకొని అలాగనే ముందరికెళ్తూ రాయలసీమలో బలోపేతమయ్యేదానికి కాపు వర్గాలు కూడా మాకు పూర్తిగా సపోర్ట్ చేశారు ఈ విషయంలో. మీ ఛానల్ ద్వారా ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, సానా సతీష్ గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి దృష్టిలో పెట్టుకుని రాయలసీమను అభివృద్ధి పదంగా మన జాతిని మేల్కొల్పాలని కోరుకుంటూ వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
కాపు జేఏసీ ఆధ్వర్యంలో దొమ్మరి కులాన్ని గిరిబలిజలో చేర్చిన సందర్భంగా ఆ జీవో రద్దు చేయాలని కోరత Chandu Janardhan గారు రాయలసీమ జిల్లాలన్నీ తిరిగి ఐకమత్యం తీసుకొచ్చి ఆ ఉద్యమంలాగా ఒక రూపం తీసుకొచ్చిన వ్యక్తిని ఫస్ట్ మొదటగా ధన్యవాదాలు. ఈ జీవో రద్దు అవటానికి సానా సతీష్ గారు, అలానే ఐఏఎస్ ఆఫీసర్లు, మాజీ ఐఏఎస్ ఆఫీసర్లు, ఇలా కొంతమంది పెద్దలు కృషి చేసిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలానే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు అసలు సమస్యలు అక్కడ పెట్టి మా సమస్యలు ఏమీ తీర్చకుండా కొత్త సమస్యలు సృష్టించి అవి చేస్తూ వస్తున్నారు. కొత్త సమస్యలు సృష్టించి అవి సర్దుబాటు చేస్తూ వస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం దొమ్మర్లని గిరి బలిజలుగా మారుస్తూ జీవో నెంబర్ 5 ఇవ్వటం జరిగింది. దీని మీద బలిజ కాపు వర్గాలు తీవ్రంగా వ్యతిరేకించాయి, చాలా మదనపడ్డాయి, బాధపడ్డాయి. గిరి బలిజ పేరు మీద జీవో నెంబర్ 5 ఇయటాన్ని బలిజ కాపు వర్గాల మీద జరిగిన దాడిగా సామాజికంగా అందరం భావించాం. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడం జరిగింది. రాష్ట్ర కాపు జేఏసీ నాయకత్వంలో జరిగిన ఆందోళనలో కాపు జేఏసీ, కాపు ఉద్యోగులు అందరూ కూడా మద్దతు తెలిపి పాల్గొనడం జరిగింది. జేఏసీ కన్వీనర్ రామకృష్ణ పూర్తి స్థాయిలో కార్యక్రమాల్లో పాల్గొని కాపు ఉద్యోగులంతా, అదేవిధంగా ముఖ్యంగా కాపు టీచర్లంతా కూడా అన్ని జిల్లాల్లో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా గిరి బలిజ పేరు మీద వచ్చిన జీవో 5ని స్టేటస్ కో ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 7ని ఇచ్చింది. కారణం ఏదైనప్పటికీ మమ్మల్ని అవమానించి జీవో నెంబర్ 5 ఇచ్చినప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మంత్రి సవిత గారు దీనికి సహకరిస్తూ ముందుకు తీసుకెళ్లిన సానా సతీష్ గారికి, ఆ శాఖ కార్యదర్శి సత్యనారాయణ గారికి.